సినిమాను ఉత్సవం అనేసరికి గుర్తొచ్చేది విజయనగరం పైడితల్లి అమ్మవారి జాతర ఏటా అక్కడ జరిగే ఈ వేడుకకు లక్షలాది మంది వెళ్తుంటారు అదే మాదిరిగా జాతర జరిగే ప్రదేశం విశాఖ జిల్లాలో కూడా ఉంది జీవీఎంసి ఎనభై ఏడవ వార్డు కణితీ నిర్వాసిత కాలనీలో నాలుగేళ్లకోసారి ఈ వేడుక నిర్వహిస్తారు ఆగమ శాస్త్రం ప్రకారం సినిమాలను సిద్ధం చేసి రాధాలమ్మ అమ్మవారి ఊరేగింపు నిర్వహిస్తారు కుల మత రాజకీయాలకు అతీతంగా అందరూ ఒకే వేదికపైకి వచ్చి ఈ వేడుకను నిర్వహించే బాధ్యతలు తీసుకుంటారు ఇందుకోసం నిర్వహణ కమిటీ విస్తృత ఏర్పాట్లు చేసింది వేలాదిగా భక్తులు తరలి రావడంతో అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు జాతరలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు గత నాలుగేళ్ల క్రితం ఈ ఉత్సవం జరగాల్సి ఉండగా అప్పుడు కరోనా మహమ్మారి విలయ తాండవం చేయడంతో నాడు అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి కేవలం పూజలతోనే సరిపెట్టారు అప్పటి నుండి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న సినిమాను సంబరానికి కనిత నిర్వాసిత కాలనీ ముస్తాబైంది ఆలయ కమిటీ నిర్వహణలో జాతర ఏర్పాట్లు చురుగ్గా చేపట్టారు రథాలమ్మ పండగ జరుగుతుందండి ఇది గత వారం పద్నాలుగో తారీఖున పుట్టక తెచ్చి ఈ రోజు వరకు అనుపార్గం ఈ రోజుతో అనుపు మావసం జరుగుతుందండి ఈ అనుమావసంలో కణిత గ్రామంలో ఉన్న పద్దెనిమిది కులాలు పద్దెనిమిది కులాలతో పాటు గ్రామ ప్రజలు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నారు ఈ సంఘం ఈ గుడి తాలూకు విధానం ఏంటంటే పూర్వం ఇప్పుడు పెద్దలు నిర్ణయించింది ఆ నిర్ణయం ప్రకారమే రథాలమ్మకి రథం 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 సిరిమన్ వచ్చింది అనమాట దానికి ఒక ప్రత్యేకత ఉంది రథం అంటే విజయనగరంలో పైడితలమ్మకి ఎలా జరుగుతుందో అదే విధంగా మన విశాఖపట్నంలో కానీ ఈ మూడు జిల్లాలో చూసుకున్న ఈ ఇది రెండో పండుగ నాకు అనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు సిరిమానోషం అంత ఘనంగా జరుగుతుంది అందులో భాగంలో ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక పండుగ అండి ఒకటి రథాలమ్మ రెండు దుర్గాలమ్మ మూడు కొత్తం తల్లి నాలుగు పద్దేశ్ తల్లి నాలుగు సంవత్సరాలకి నాలుగు అమ్మవార్లు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరానికి ఒకసారి అలాగే గత కరోనా టైంలో రథాలం పండగ ఆ రోజున్న నిబంధనలు పెట్టి అమ్మవారికి పసుపు గుంతలు ఇచ్చి పోస్ట్ చేయడం జరిగింది కాబట్టి అప్పుడు లేదు కాబట్టి ఈసారి ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈసారి పండుగ చేయడం వల్ల జనాల్లో కూడా ఎప్పుడు జరుగుతుందో ఆసక్తి ఉండడం చుట్టుపక్కల ఉండే ప్రాంతాల నుంచి రావడం అలాగే చుట్టపం అందరూ తీసుకోవడం చాలా ఘనంగా జరుగుతుందండి ఈ పండుగ నిమిత్తం ఆరు స్టేజ్లు ఒకటి గాంధీ బొమ్మ రెండు అంటే ఏ ప్రాంతాలు కాదు కానీ ఆరు స్టేజ్ ప్రోగ్రాం అన్ని డ్యాన్స్ డ్యాన్స్ ల ప్రజల కోరుకు సంఘాల మేరకే కోరిక మేరకే ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి దీనికి సుమారుగా భారీ ఎత్తులో ఖర్చు అవుతుంది దీనికి అనుగుణంగా సంఘాల పది సంఘాల నుంచి అలాగే బయట వ్యక్తుల నుంచి కూడా సందాలు ఇవ్వడం జరుగుతుంది ఇచ్చిన సందాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ తరపు నుంచి మా గ్రామ కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అలాగే ఈ ఈ యొక్క పండగకి డిపార్ట్మెంట్ పోలీసు వారు గానీ కానీ అందరూ బాగా సహకరిస్తున్నారు వీళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాయంత్రం ఏడు ఎనిమిది గంటల నుంచి సినిమా బయలుదేరి రాత్రి పది పదిన్నర కల్లా అనుకు మోసం జరుగుతుందండి శ్రీ రథాలమ్మ పండుగ మహోత్సవం గత ఎనిమిది సంవత్సరాల నుంచి జరగాల్సింది మధ్యలో కరోనా వల్ల నాలుగు సంవత్సరాల నుంచి జరగట్లేదు ఈ సంవత్సరం గ్రాండ్ గా చేయటలకు మన కమిటీ తీర్మానం చేసింది అదే విధంగా కనీస గ్రామ ప్రజలందరూ కూడా ఈ పండుగ అందరూ సహకరిస్తున్నారు ఇది సాయంత్రం సిరిమాన పండుగ స్టార్ట్ అయ్యి రాత్రి ఎనిమిది గంటల నుంచి సిరిమాను స్టార్ట్ అయ్యి పది గంటలకల్లా ముగి ముగించడం జరుగుతుంది అదే విధంగా దానికంటే ముందు ఘటాలతో మొత్తం కణితి కాలనీ అంటే కణితి గ్రామం మొత్తం కాలనీ అంతా కూడా ఘటాలు తిరగడం జరుగుతుంది దీనికి ఈ ఈ ప్రోగ్రామ్స్ ఈ పండుగ చేయట్లకు మొత్తం ప్రజలందరూ సహకరించారు ఈ స్టేజీ ప్రోగ్రామ్స్ కూడా సుమారు ఎనిమిది ఆరు ఆరు స్టేజీ ప్రోగ్రాం మీద ఈ పండగ కూడా జరుగుతుంది ఈ ఈ పండుగకి భారీ ఎత్తున జరుగుతుంది విజయనగరంలో సినిమానోత్సవం బైడితల సిరిమానోత్సవం టైప్ లో కూడా మేము అక్కడి నుంచి మా పెద్దలంతా ఈ సిరిమాను పండ చేయడం కోసం అప్పుడు పెద్దలు నిర్ణయించడం ఆ పద్ధతి ప్రకారం ఇప్పుడు కూడా ఈ ఆ పాత ఆచారం ప్రకారం మేము కూడా దాన్ని కంటిన్యూ